బాలీవుడ్ ప్రముఖ జంట కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ ఇంట ఆనందం వెల్లివిరిసింది. ఈ స్టార్ కపుల్ శుక్రవారం తల్లిదండ్రులయ్యారు. కత్రినా కైఫ్ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ శుభవార్తను వారు స్వయంగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. డిసెంబర్ 2021 9న రాజస్థాన్ వేదికగా కత్రినా, విక్కీ కౌశల్ వివాహ బంధంతో ఒక్కటైన విషయం తెలిసిందే. పెళ్లైన నాటి నుంచి కత్రినా గర్భవతి అయ్యారంటూ పలుమార్లు వార్తలు వచ్చాయి. అయితే, వాటన్నింటికీ తెరదించుతూ ఈ ఏడాది సెప్టెంబర్ 23న తాము తల్లిదండ్రులం కాబోతున్నట్లు ఈ జంట అధికారికంగా ప్రకటించింది. అప్పట్లో బేబీ బంప్తో ఉన్న ఫోటోను షేర్ చేసిన కత్రినా, ఆనందం నిండిన హృదయాలతో మా జీవితంలోని కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాం అని పేర్కొన్నారు. తాజాగా మగబిడ్డకు జన్మనివ్వడంతో కత్రినా విక్కీ దంపతుల కుటుంబంలో సంబరాలు అంబరాన్నంటాయి. ఈ విషయం తెలియగానే అభిమానులు, నెటిజన్లు, సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పెళ్లైన 4 ఏళ్లకు తల్లిదండ్రులుగా మారిన ఈ జంటకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.